మీరు చూస్తున్నారు mister big Babu YouTube channel. ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు చేసేటువంటి ఒక చిన్న లైక్ వల్ల ఈ వీడియో మరింత మందికి షేర్ అయిద్ది. ఇలాంటి బంగారం లాంటి ఇన్ఫర్మేషను మరింత మందికి రీచ్ అయిద్ది అనమాట మీరు చేసేటువంటి లైక్ వల్ల. అలాగే వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే ప్రపంచంలో ఏం జరుగుతుంది, ఆంధ్ర, తెలంగాణ, భారతదేశం దాటి ప్రపంచంలో ఏం జరుగుతుంది అన్నది మీకు అర్థమైంది. అందుకనే మిమ్మల్ని అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, పూర్తిగా వీడియో చూడండి. వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అసలు నిజం అనేది తెలుస్తుంది. ఇక వీడియోలోకి వెళ్దాము. ka Paul గారు రీసెంట్గా అమెరికా దేశానికి వెళ్ళారండి. అమెరికా అసెంబ్లీలో ప్రసంగించారండి. మన భారతదేశపు చరిత్రలో ఒక తెలుగోడు, ఒక భారతీయుడు అమెరికా వెళ్ళి అమెరికా అసెంబ్లీలో ప్రసంగించారంటే వన్ అండ్ ఓన్లీ ka Paul గారండి. ఇక్కడ ఒక మధ్యలో ఒక ఫోటో కనిపిస్తుంది, చూస్తున్నారు కదా. ఒక నల్ల డ్రెస్ వేసుకున్న అమ్మాయి, తెల్ల డ్రెస్ వేసుకున్న ఆడవాళ్ళు, ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు. తెల్ల డ్రెస్ వేసుకున్న ఆడ మనిషి ఎవరో కాదండి, అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ గారి వైఫ్. నల్ల డ్రెస్ వేసుకున్న అమ్మాయి అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ గారి డాటర్ అండి. వాళ్ళిద్దరు వచ్చి ka Paul గారితో ఫోటో దిగారంటే ka Paul గారి రేంజ్ ఉంటే అర్థం చేసుకోండి. ఆ లెవెల్లో ఉందండి ka Paul గారి రేంజ్. మనం మాత్రం ఇక్కడ జోకర్గా అతన్ని ఒక క్రైస్తవ ముద్ర వేసాము. ka Paul గారి పైన సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేస్తున్నది అగ్రకులస్తులే ఉంటారండి. మీరు ka Paul గారిని తిడుతున్న కామెంట్స్ చూడండి, ఎక్కువ అగ్రకులస్తులే ఉంటారు. ka Paul గారు ఏం పాపం చేశారండి? ka Paul గారు ఎంతమందికి హెల్ప్ చేశారు? కుల మతాలు చూడకుండా ఎంతమందికి హెల్ప్ చేశారు? ఆయన మాత్రం ఇక్కడ జోకర్, కమిడియన్. అమెరికా వాళ్ళు నెత్తిన పెట్టుకున్నారు ఆయన్ని. ప్రపంచం మొత్తం ఆయన నెత్తిన పెట్టుకుంటే మనం మాత్రం జోకరు, కమీడియన్గా. ఆయన జోకర్ కమీడియన్ అయితే అమెరికా అసెంబ్లీలో ప్రసంగిస్తారు. అసలు అమెరికా అసెంబ్లీలో ఎవడైనా అడుగు పెట్టగలడండి? అమెరికా అసెంబ్లీ లోపలికి ఎవడైనా వెళ్ళగలడు? అంత స్ట్రిక్ట్గా ఉంటుందండి అమెరికా అసెంబ్లీ. ఆయన ఏమో ఇక్కడ పేదలకు హెల్ప్ చేస్తే ఆయన ఒక పిచ్చోడిగా చేశారు. ప్రపంచ దేశాలు మాత్రం ఆయన నెత్తి మీద పెట్టుకున్నాయి. ఒకప్పుడు ka Paul గారు రేంజ్ ఎలా ఉండేదండి? ka Paul అడుగు పెడితే 3 హెలికాప్టర్లు అండి ఆయనకి సెక్యూరిటీ. 20 సంవత్సరాల క్రితం ka Paul గారి రేంజ్ ఎలా ఉండేదంటే, ka Paul గారిని దగ్గరగా చూసిన వాళ్ళకి తెలుసు అండి. 2004, 2005 దాకా ఆయన ఎక్కడైనా అడుగు పెడితే ఇసుకేస్తే అంత, అంటే ఇసుకేస్తే రాలనంత ఉంటుంది కదా జనం, అంతమంది జనాలు ఆయన చూడడం కోసం వచ్చేవాళ్ళు అనమాట. సో ఈ వీడియో మీద ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.